నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, numerologist, shamanic healer doctor Rajavardhan గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు రాజవర్ధన్ గారు?
బాగున్నామ్మా.
మీరు బోర్డు మీద రాసినట్టుగానే మే 1వ తారీఖు నుంచి గురువు మారబోతున్నారు.
అవునమ్మా.
మేషరాశిలో నుంచి సహజ ధనస్థానంలోకి గురువు వెళ్ళబోతున్నారు.
గురువు వస్తున్నామ్మా. అవునమ్మా.
సో 12 ఏళ్ల తర్వాత, డెఫినెట్లీ 12 ఏళ్ల తర్వాత మళ్ళీ గురువు అనేది వృషభ రాశిలోకి వస్తున్నారు.
వృషభంలో.
మళ్ళీ అక్కడికి రావడానికి 12 ఏళ్ళు పడుతుంది.
అవునమ్మా.
నర్మదా పుష్కరాలు కూడా మొదలు కాబోతున్నాయి కాబట్టి సో చెప్పండి, అసలు ఏంటి గురువు మార్పు వల్ల ఎట్లా రిజల్ట్స్ ఉంటాయి?
నర్మదా. అవును.
1 year పాటు అక్కడే ఉంటారు.
అవునమ్మా.
సో ద్వాదశ రాశులకు కూడా ఎట్లాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా. 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారిండు. అయితే కృతికా నక్షత్రం 2వ పాదంలోకి వస్తుండమ్మా. అది సహజంగా 2వ స్థానము, కుటుంబ స్థానము, ధనస్థానము,
వాక్స్థానం.
వాక్స్థానము, శుక్రుడు లగ్జరీ.
అవును
అందులోకి మళ్ళీ ఇంకొక గురువు
అవును,
బృహస్పతి అన్న గురువు అన్న వస్తున్నాడు.
ఆయన దైత్య గురువు, ఈయన దేవగురువు.
ఇద్దరి కలయిక కూడా అద్భుతమైన ఫలితాలు అందరికీ ఉండబోతున్నాయి.
ప్రజలందరికీ.
అందరికీ ఉండబోతున్నాయి.
రైట్.
అది చాలా సంతోషించే విషయము. అయితే
అయితే ఒకంత మరి భయానికి కూడా గురవుతూ ఉన్నారు కొంతమంది, అందరికీ కొన్ని రాశుల వాళ్ళు.
కొద్దిగా ఉంటుంది, అందరికి కాదు, కొందరికి కొన్ని రాసులు
అయితే వాళ్ళు రెమెడీస్ చేసుకుంటే సాల్వ్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవుతాయమ్మా. కొన్ని రెమెడీస్ ఉంటాయి. మనము ఇప్పుడు ఇది గురువు 1 year ఉంటుండు. ఈ 1 year వరకు రాహు సింహ మీనంలోనే, కేతువు కన్యలోనే, శని వచ్చి కుంభంలోనే ఉంటాడు. ఈ 4 గ్రహాలు 1 year పాటు అక్కడే ఉంటాయి కనుక అందరికీ ఆ ప్రభావము తప్పకుండా ఉంటుంది. అది ఎలా ఎలా ఉంటుంది అనేది మనం ఒక్కొక్కటి చూద్దాం.
ఖచ్చితంగా. అయితే ఇప్పుడు 12 ఏళ్ల క్రితం కూడా గురువు అక్కడే ఉన్నారు.
వృషభం
అంతకుముందు 12 ఏళ్ల క్రితం కూడా గురువు అక్కడే ఉన్నారు.
సేమ్ అంతే అమ్మా.
కానీ ఒకటే రిజల్ట్స్ ఇస్తారండి గురువు?
లేదమ్మా, ఇప్పుడు కలయిక వేరే ఉంది కదా, ఇప్పుడు వేరే.
వేరే కలయిక ఉంది. అవును,
ఇప్పుడు కుంభంలో శని ఉన్నాడు, 12 ఏళ్ల క్రితం ఇంకో రకం ఎక్కడో ఉంటాడు.
ఎక్కడో ఉన్నాడు. అవును అవును,
మిగతా రాహుకేతులు కూడా ఆ కాంబినేషన్ ఎప్పుడు కుదరదు, ఎప్పుడు కుదరదు.
వేరే చోట్ల. కరెక్ట్.
ఇవాళ ఇదే కొత్తది అంతే.
అవును,
మళ్ళీ వచ్చే 12 ఏళ్ళకి అది ఎలా ఉంటుంది అనేది అది వేరే ఉంటుంది, ఎక్కడో ఉంటుంది.
డెఫినెట్లీ. శని ఇంకెక్కడో ఉంటారు కదా.
రాహు కేతువులు శని మార్పులు ఉంటాయి. ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి ఈ 2024 మే 1 నుండి మళ్ళీ మే సుమారు 1 ఇయర్ 25 వరకు మనము వీళ్ళకి ఎలా ఉంటుంది 12 రాసుల వారికి అని మనం ఒకసారి అందరి అన్వయించుకుందాము.
సుమారు మే పరిశీలిద్దాం,
వాళ్ళకు పరిశీలించి వాళ్ళకి ఏదైనా రెమెడీ చెప్పొచ్చు, వాళ్ళకి ఏదైనా మంచి చెడు అన్నీ మాట్లాడుకోవచ్చు.
తప్పకుండా. మరి మొదలు పెడదామా?
తప్పకుండా.
కర్కాటక రాశి వారికి ఎలా ఉండిపోతుందండి మరి ఈ ఇయర్?
అమ్మా అమ్మా కర్కాటక రాశికి ఇప్పుడు చాలా బాగుందమ్మా. ఎందుకంటే లాభంలో గురువు, అది చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. కర్కట రాశి వారికి భాగ్యంలో రాహు, అష్టమంలో శని.
శని,
శనికి కొద్దిగా రెమెడీ చేసుకోవాలి.
అష్టమ శని ఆల్రెడీ నడుస్తోంది.
అష్టమ శని నడుస్తుందమ్మా. ఇంకోటి మూడో స్థానంలో కేతు, ఇది కూడా ఆలోచించే విషయము. ఈ మొత్తానికి కర్కట రాశి వారికి విద్యార్థులకు మంచి ఫలితాలు, చదువులో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, వాళ్ళు అనుకున్న స్థానానికి బదిలీలు, మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు, కొత్త వ్యాపారానికి ప్రారంభానికి కరెక్ట్ టైం ఇది. ఎన్నో రోజుల నుంచి ఏదన్నా చేయాలని ఆలోచనలో ఉన్న వారికి ఇప్పుడు కొత్త వ్యాపారం ప్రారంభించవచ్చు, బాగుంటుంది. ఇంకోటి సోదరులతోటి సత్సంబంధాలు ఉండాలి. ఎందుకంటే మూడో స్థానంలో కేతు ఉన్నాడు కనుక సోదరులతోటి సత్సంబంధాలు ఉంటే బాగుంటుంది. భాగ్యంలో రాహు, అష్టమంలో శని. కొద్దిగా వాహనాల మీద పోయేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఇంకోటి విలువైన పేపర్సు, విలువైన వస్తువులు జాగ్రత్త వహించాలి,
జాగ్రత్తగా పెట్టుకో.
జాగ్రత్త పెట్టుకోవాలి. పెళ్లి విషయంలో వివాహం కాని వారికి వివాహ యోగం ఉంది, సంతాన యోగం ఉంది. కోర్టు వ్యవహారాలలో జయము, విజయమవుతుంది. సినిమా రంగంలో ఉన్న వారికి తగిన గుర్తింపు, కొత్త అవకాశాలు బాగుంటుంది అందరికీ. రాజకీయ నాయకులకు కూడా మంచి అవకాశాలు, విజయాలు, గుర్తింపు బాగుంటుంది. ఇంకోటి ఆరోగ్యం బాగుందమ్మా.
ఆరోగ్యం ఎలా ఉంటుంది?
ఆరోగ్య విషయంలో ఏమి ఇబ్బంది లేదు, బాగుంది. ఇప్పుడు వీళ్ళు చేయవలసిన రెమెడీస్ ఏంటివంటే,
అంటే బాగున్నప్పటికీ రెమెడీస్ చేయాలి అని అంటారా?
అష్టమ శని వల్ల రెమెడీ చేసుకుంటే బాగుంటుంది.
శని వల్ల.
శివుడికి అభిషేకము సోమవారము శివుడికి అభిషేకం చేసుకోవడము చాలా ఉత్తమము. ఇంకోటి శనికి జపం చేయించడము, తైలాభిషేకం చేయడము బాగుంటుంది. అమ్మవారికి కూడా పూజలు చేయడం బాగుంటుంది. రాజరాజేశ్వరి అమ్మవారికి ఆరాధన చేస్తే చాలా బాగుంటుంది. వీళ్ళకు త్రిముఖి రుద్రాక్ష వేసుకుంటే బాగుంటుంది. ఇంకోటి ముత్యాల మాల వీళ్ళు వేసుకుంటే బాగుంటుంది. మానసికంగా బాగుంటుంది. ఈ సంవత్సరం వీళ్ళకు మంచి జయ విజయాలతోటి పోతుంది.
సో ఒక సంవత్సరంన్నర నుంచి శని, అష్టమ శని ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఒకంత ఊరట ఖచ్చితంగా గురువు వల్ల.
అవునమ్మా. ఇప్పుడు గురుబలంతో మీకు లాభంలో గురువు కనుక చాలా అద్భుతమైన ఆగిపోయిన పనులు కావడము, కొద్దిగా వాళ్ళకు ఊరట వస్తుంది, ఫాస్ట్ వస్తుంది, ఫాస్ట్ వస్తుంది.
మళ్ళీ మళ్ళీ బండి ఫాస్ట్ <laughs> రైట్ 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 అవన్నీ కూడా జరుగుతాయి.
ఇంట్లో శుభకార్యాలు, వివాహాలు అవన్నీ అంతే బాగుంటుంది.
సో డెఫినెట్ గా కర్కాటక రాశి వాళ్ళు చాలా చాలా ప్లస్ అదృష్టవంతులుగానే కన్సిడర్ చేయొచ్చు.
చాలా చాలా అదృష్టం ఇప్పుడు కనిపిస్తుంది.
రైట్ రైట్, బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ గా welcome చేయొచ్చు కర్కాటక రాశి వారు ఈ సంవత్సరాన్ని. రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి తెలుసుకుందాం.
సింహరాశి చెప్దాం.
Thank you sir, నమస్తే.